Friends, welcome back to entertainment vlogs. ఇప్పుడైతే మనం వెహికల్లో టూ టన్స్ లోడ్ వేసుకొని అన్లోడ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. టెన్ మినిట్స్లో లోడ్ అయితే తీసేసుకుందాము మనము. సో హాయ్ బ్రో, లోపలికైతే వచ్చేయని మనైతే లోపలికైతే ఒక అన్న అయితే పిలిచిండు. సో వెళ్దాం ఇక. చిన్నగా అయితే లోపలికైతే రివర్స్ వెళ్తున్నాము. ఉన్నదే చిన్న గల్లీ, అసలు ఎంత చిన్నగా ఉందంటే అంత చిన్నగా ఉంది. అందులోని మెల్లగా రివర్స్.
తడి ఏం లేదు, వేసేయరు, ఇట్నే వేసేయరు, ఏం కాదు, ఏం అవసరం లేదు, వేసేయరు, తడి ఏం లేదు.
సో అన్న వాళ్ళు అయితే ఇక స్టార్ట్ చేస్తుంటారు మెటీరియల్ వేయడము, బ్యాగ్స్. ఫటాఫట్ మాత్రం ఒక నలభై బ్యాగులు అయితే లోడ్ చేశారు. పట్ట అయితే కట్టేసినాం మనం. ఇక స్టార్ట్ అయిపోదాము.
చెర్లపల్లి.
వర్షం అయితే హైదరాబాద్లో చాలా ఉంది. మీ సైడ్ ఉంటే కామెంట్ అయితే చేయండి. బండి నడుపుడేమో కానీ బండి పట్టగట్టుడు మాత్రం చినిగి షార్ట్ అవుతుంది. అసలు ఎలా ఉంటాయి, రోజుకు పదిసార్లు ఇప్పాలి, పదిసార్లు కట్టాలి పట్టని. ఎంత హార్డ్ అంటే అంత హార్డ్ ఉంటుంది. సో మొత్తానికైతే బయటకైతే వచ్చేసాము, ఇక వెళ్దాం. వచ్చేసి Ashok Leyland. ఎంతమంది Ashok Leyland dost లైక్ ఉన్నవారు కామెంట్ అయితే చేయండి. ఎన్ని మూడు టన్నుల వరకు వేసినా కానీ ఎక్సలెంట్గా పికప్ మాత్రం ఉంటుంది. అయితే స్టార్ట్ కాలేదు, అయ్యేటట్టుగానే ఉంది. అయితే మాత్రం ఇంత లోడ్ వేసుకొని ఫ్లైఓవర్ ఎక్కిస్తే మాత్రం ఏదో యుద్ధానికి వెళ్ళినట్టే అనిపిస్తుంది. పికప్ మాత్రం ఏ మాత్రం తగ్గకుండా మాత్రం ఎక్సలెంట్గా వెళ్తుంది. Ashok Leyland dost చాలామందికి లైక్ ఉంటుంది. అసలు ఇంకా చెప్పాలంటే ఇది ఓల్డ్ వెహికల్, చాలా పికప్ ఫాస్ట్గా ఉంటుంది. మొత్తానికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.